Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
హలో నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. మరి ఆగస్టు నెలలో పంచానన యోగం ప్రారంభమవుతుంది. ఈ పంచానన యోగము అంటే వరస 5 రాసులలో గ్రహ సంచారం జరగటం. ఈ 5 రాసుల్లో కూడా 7 గ్రహాలు సంచరిస్తున్నాయి. ఈ 7 గ్రహాల సంచారం చేయటాన్నే పంచానన యోగము అంటారు. అంటే వృషభంలో గురు సంచారము, వృషభంలో చంద్ర సంచారము, మిథునంలో కుజ సంచారము, కర్కాటకంలో బుధ సంచారము, సింహంలో రవి సంచారము, కన్యలో శుక్ర సంచారము, కన్యలో కేతు సంచారం జరుగుతుంది. అంటే ఈ 7 గ్రహాలు కూడా వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, ఈ 5 రాసుల్లో 7 గ్రహాల సంచారం చేయటాన్నే పంచానన యోగము అంటారు. అంటే ఇట్లా వరుస ఐదు రాసుల్లో సంచారం చేయటం ద్వారా ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రకమైన విశేషాలు, విశేష ఫలితాలు. అట్లాగే కొన్ని రాసులకి ఈ పంచానన యోగం వల్ల కొన్ని ఇబ్బందులు ఇట్లాంటివన్నీ వస్తూ ఉంటాయి. అందువల్ల ఏ ఏ రాసుల వారికి ఈ పంచానన యోగం ఏ రకంగా ఉపయోగపడుతుంది, ఏ రకంగా ఇబ్బందులు పెడుతుంది అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఇందులో భాగంగానే మొట్టమొదటగా మేషరాశి వారికి ఈ పంచానన యోగం ఏ రకంగా ఉపయోగపడుతుంది అనే విషయాన్ని మీకు తెలియజేస్తుంది. మేషరాశ్యాధిపతి కుజుడు తృతీయ స్థానమైన మిథునంలో సంచారం చేయటం, మూడవ స్థానం అనుకూల స్థానం కాబట్టి అనుకూల యోగం ఉంటుంది. అలాగే ఈ మేషరాశి వారికి భాగ్యంలో గురు సంచారం చేయటం, అత్యంత లాభదాయకమైనటువంటి విషయం. ఎందువలంటే గురుడు భాగ్యంలో ఉన్నాడంటే చక్కటి ఉద్యోగం రావటం, చక్కటి విద్యలు అభ్యసించడం, తద్వారా చక్కటి ధనార్జన చేయటం చాలా విశేషంగా ఉంటుందన్నమాట. అందువల్ల ఈ మేషరాశ్యాత్తు ద్వితీయ స్థానంలో గురు సంచారం చాలా విశేషంగా ఉంది. తృతీయ స్థానంలో ఈ యొక్క కుజ సంచారం, అట్లాగే మేషరాశిలో జన్మంలో నక్షత్రాత్తు అంటే అశ్విని, భరణి, కృత్తికా నక్షత్రం వచ్చినప్పుడు మేషంలో చంద్ర సంచారం జరుగుతుంది. మరి కృత్తిక, రోహిణి, మృగశిర రెండు పాదాలు వరకు కూడా వృషభ రాశిలో చంద్ర సంచారం ఉంటుంది. అంటే చంద్రగురు కలయిక గజకేసరి యోగం అంట. చంద్రగురుల కలయిక వల్ల విశేషమైన రాజయోగం. భాగ్యస్థానంలో మేషరాశికి చంద్రగురుల కలయిక వల్ల విశేషమైన రాజయోగం అనేది వస్తుంది ఈ ఆగస్టు నెలలో. అలాగే ఈ 20వ తారీఖు దాటిన తర్వాత, ఆగస్టు 20 దాటిన తర్వాత ఈ సంచారం అది జరుగుతుంది మనకి. అట్లాగే మిథునంలో కుజ సంచారం కూడా విశేష యోగదాయకం. మరి అర్ధాష్టమంలో బుధ సంచారం అంటే నాలుగవ స్థానం బుధ సంచారం, కొంచెం బుద్ధి వక్రిస్తుంది. బుధుడు వక్రంలో కూడా వెళ్తున్నాడు, తద్వారా బుద్ధి వక్రించడం, ఆలోచన నిర్ణయ శక్తి కొంచెం తగ్గుతుంది, మిగతా విషయాల్లో బాగుంటుంది. అలాగే రవి సింహంలో సంచారం అంటే పంచమ స్థానమైన స్వక్షేత్రంలో, అంటే ఈ రాశికి అధిపతి సింహరాశ్యాధిపతి రవి, అటువంటి రవి స్వక్షేత్ర సంచారం విశేష యోగదాయకం. అలాగే ఆరవ స్థానంలో షష్ఠ స్థానంలో కేతు శుక్ర సంచారం జరుగుతుంది. ఈ కేతు శుక్ర సంచారం వల్ల ఈ యొక్క ఆరవ స్థానం అవటం వల్ల కొంత అనుకూలంగా ఉంటుంది ఈ రాశి వారికి. అట్లాగే ఏకాదశంలో శని సంచారము, వ్యయంలో రాహు సంచారం జరుగుతుంది. అందువల్ల వ్యయ రాహు వల్ల చికాకులు సమస్యలు వస్తాయి కొద్దిగా. అయినప్పటికీ కూడా ఈ పంచానన యోగం ఈ మేషరాశికి అత్యంత లాభదాయకంగా ఉపయోగకరంగా ఉంటుంది. మేషరాశి వారు అనుకున్న పనులు సక్రమంగా జరుగుతాయి. విద్యా ఉద్యోగ విషయాలు అనుకూలతలు వస్తాయి. వ్యవసాయపరంగా అనుకూలతలు ఉంటాయి. మేషరాశిలో సంచారం చేసేటువంటి జనులందరూ కూడా ఈ యోగం అనుకూల యోగంగా ఖచ్చితంగా ఉంటుందన్నమాట. అలాగే ఈ యొక్క మేషరాశి రాశ్యాత్తు షష్ఠ స్థానంలో శుక్ర సంచారం, భాగ్యాధిపతైన శుక్రుడు 6వ స్థానంలో ఉండడం కూడా యోగదాయకం. అలాగే 6వ స్థానంలో కేతు సంచారం కూడా యోగదాయకం. ఈ శుక్రకేతు కలయిక వల్ల కొంచెం ఇబ్బందులు వస్తాయి. అదేమిటంటే దంపతుల మధ్య చిన్న చిన్న ఇబ్బందులు, గొడవలు ఇట్లాంటివి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అన్యోన్యత లోపం అనేది కొంచెం ఉంటుంది శుక్రకేతు కలయిక వల్ల. అందువల్ల ఈ యొక్క మేషరాశికి దాంపత్యం కొంచెం అన్యోన్యత లోపిస్తుంది కాబట్టి తగు జాగ్రత్తలు వహించాలి. వీళ్ళు విశేషముగా శుక్రుడికి కేతువుకి జపాలు చేయించుకొని, తర్పణ చేయించుకొని, తత్తత్ హోమము అలాగే తత్తత్ దానము ఇచ్చి, ఎప్పుడైతే జపతర్పణ హోమ దాన భోజనం అన్నారు, అంటే ఈ 5 కార్యక్రమాలు పంచానన యోగంలో ఈ 5 ఖచ్చితంగా చేసుకున్నట్లయితే ఈ రాశి వారికి అనుకూలతలు వస్తాయి. అలాగే ఈ రాశివారు ముఖ్యంగా చేసుకోవాల్సిన పరిహారాలు ఏమిటంటే శుక్రుడికి, కేతువుకి, రాహుకి ఈ ముగ్గురికి కూడా జపాలు చేసి తర్పణ హోమ పూజా కార్యక్రమాలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అనుకూలతలు వస్తాయి. తద్వారా వీళ్ళు విశేషమైన వార్తలు వినే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుందన్నమాట. చూశారు కదండి, ఈ పంచానన యోగంలో మేషరాశి వారికి ఏ రకంగా ఉండబోతోందో, ఏ రకమైన పరిహారాలు చేసుకుంటారో ఆ పరిహారాలు అవి చక్కగా చేసుకుని ఆ యొక్క గ్రహానుకూలత పొంది ఆయురారోగ్యైశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి. నమస్కారం. జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. పంచానన యోగంలో ద్వాదశ రాసుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మీకంతా వివరంగా చెప్పడం జరిగింది. ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు వస్తాయనే విషయాన్ని చక్కగా వివరంగా చెప్పడం జరిగింది. మీకు ఎలాంటి dharma sandehaluna, జాతక సమస్యలున్నా, రుణ బాధలున్నా, వివాహ సమస్యలున్నా, సంతాన సమస్యలున్నా, వ్యాపార సమస్యలున్నా, అలాగే భూ సమస్యలున్నా, ఎలాంటి సమస్యలకైనా సరే చక్కగా మీకు ఈ యొక్క నెంబరు, నా నెంబరు స్క్రీన్పై రోల్ అవుతూ ఉంటుంది. నా నెంబరును సంప్రదించినట్లయితే మీకు అనుకూల యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు నా నెంబర్ను సంప్రదించినట్లయితే మీకు ఎలాంటి పరిష్కారమైనా సరే, ఎలాంటి సమస్యకైనా చక్కటి పరిష్కారం చెప్పి ఆ యొక్క పరిష్కారాన్ని నివృత్తి చేసి మీకు అనుకూలంగా మార్చి మీకు అందుబాటులో ఉండేటువంటి మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిషరత్న అవార్డు గ్రహీత. నమస్కారం. పంచానన యోగంలో తులారాశికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు తెలియజేయడం జరుగుతోంది. మీ రవికిరణ్ శర్మ వేలూరి. నమస్కారం.
తులారాశ్యాధిపతి శుక్రుడు వ్యయంలో పట్టడం ద్వారా ఈ యొక్క అన్యోన్యత రీత్యా దంపతుల మధ్య ధనం ఎక్కువగా ఖర్చు అవ్వటము ఖచ్చితంగా ఉంటుంది. భోగకారకుడైన శుక్రుడు వ్యయస్థానంలో ఉండటం వల్ల భోగాలు అనుభవించడానికి తులారాశి వారు ఎక్కువ ధనాన్ని వెచ్చించవలసి వస్తుంది. అట్లాగే కేతు సంచారము కూడా వ్యయంలో ఉంది. అంటే విదేశాలకు వెళ్ళాలంటే ఖచ్చితంగా ఎక్కువ ధనం వెచ్చించి విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి ఈ రాశి. అట్లాగే అర్ధాష్టమ శని వక్రంలో ఉన్నాడు కాబట్టి తులారాశికి శని అనుకూలంగా మారాడు. శని పంచమ స్థానంలోకి వచ్చేసరికి అనుకూలంగా మారాడు. మరి షష్ఠ స్థానంలో రాహు అనుకూలంగా ఉన్నాడు. అష్టమంలో గురు సంచారం జరుగుతుంది. అష్టమ గురుడు వల్ల గురుబలం కొంచెం తక్కువగా ఉంటుంది. ఆ గురుబలం కలగాలంటే దైవారాధన చేయటము, నిత్యము దైవనామస్మరణ, దేవుడికి అర్చనా పూజలు చేయటం ద్వారా తులారాశికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే నవమ స్థానంలో కుజ సంచారం అనుకూలంగా ఉంది. దశమంలో బుధ సంచారం అనుకూలంగా ఉంది. ఏకాదశంలో రవి సకల దోషాలు పోగొడతాడు. అందువల్ల ఏకాదశంలో రవి అనుకూలంగా ఉన్నాడు. అందువల్ల వ్యయంలో యొక్క శుక్ర సంచారము, కుజ సంచారము ఈ రాశి జరుగుతుంది. తద్వారా సినీ రంగంలో ఉండేవారికి ధనం ఎక్కువ ఖర్చు అవటము, అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి కూడా ధనం ఎక్కువ ఖర్చు అవటము, స్టాక్ మార్కెట్లో స్టాక్స్ నిల్వలు పెట్టేవారు కూడా కొంచెం ఇబ్బందులు పడుతూ ఉండటము, ఇట్లాంటివన్నీ అవకాశాలు ఈ రాశి వారికి ఉన్నాయి. మరి అష్టమ శుక్రుడు, అష్టమ గురుడు వల్ల కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అష్టమ గురుడు మరియు ఈ యొక్క వ్యయ శుక్ర కేతువులు వీళ్ళు ముగ్గురు ఇబ్బందిగా ఉన్నారు కాబట్టి గురు శుక్ర కేతువులకి విశేషముగా జపం చేసుకుని, తర్పణ చేసి, హోమం చేసుకుని తత్తదానాలు ఇవ్వడం ద్వారా యొక్క శుక్ర కుజ గురుల అనుకూలత కలిగి ఈ రాశి వారికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
చూశారు కదండి. మరి ఈ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు వివరంగా చెప్పడం జరిగింది. ఈ యొక్క తులారాశికి ఈ ఆగస్టు నెల మహారాజ యోగంలాగా విశేష యోగంగా ఉంది. ఎందువల్ల అంటే ధనం విషయంలో ఇబ్బందులు తప్ప మిగతా పరంగా అనుకూలతలు వచ్చే అవకాశం ఉన్నాయి. తద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క శుక్రుడికి, కేతువుకి, గురుడికి జపాలు చేసుకుని తత్తదోష పరిహారం చేసుకున్నట్లయితే ఈ పంచానన యోగం ఈ రాశి వారికి అనుకూలంగా మారే అవకాశంగా ఉంది. చూశారు కదండి, తులారాశి వారికి ఏ రకంగా ఉండబోతోందో అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరిగింది. మీరు ఆ పరిహారాలు చేసుకుని చక్కగా అనుకూలంగా మార్చుకోవాలని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం.